హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen. ఈరోజు మా చిట్టి తల్లి టమాటాలను హార్వెస్ట్ చేస్తానని చాలా మారం చేస్తుంది. రోజుకు ఒక టమాటాను కోసి ఆడుకుంటుంది. ఎన్ని టమాటాలను హార్వెస్ట్ చేసిందో చూడండి. ఈ టమాటాలన్నింటినీ హార్వెస్ట్ చేసి వాళ్ళ ఊరికి తీసుకెళ్ళిందండి. నేను మామిడి పండ్లను హార్వెస్ట్ చేసే రోజు చూసింది. మామిడి పండ్లను నేను హార్వెస్ట్ చేస్తానని పేచీ పెట్టింది. వాటిని కట్ చేయటం దానికి రాదని, టమాటాలని హార్వెస్ట్ చేతులేమ్మా అంటే అప్పుడు కామ్గా ఉంది. ఎలాగో ఆ రోజు మామిడికాయలని టమాటాలని హార్వెస్ట్ చేద్దాం అనుకున్నాను. టమాటాలని హార్వెస్ట్ చేసే ఛాన్స్ మా చిట్టి తల్లికి ఇచ్చేసాను. ఇక మా చిట్టి తల్లి టమాటాలను ఎలా హార్వెస్ట్ చేస్తుందో ఈ వీడియోలో చూసేద్దాం. చిన్న కుండీలో ఉన్నాయి కదా, నిలబడి కోయడానికి దానికి అనుకూలంగా ఉంది. చూడండి ఎలా టపా టపా కోసేస్తుందో.
రోజు పిల్లలకి ఏదో ఒక పనిని ఇలా అప్పచెపుతూ ఉండాలి. వాళ్ళు బిజీగా ఉండి మనల్ని విసిగించకుండా ఉంటారు.
చూడండి ఎలా ఎంజాయ్ చేస్తూ హార్వెస్ట్ చేస్తుందో, ఏదో సాధించినట్లు చప్పట్లు కొడుతుంది.
రెండు కుండీల్లో టమాటాలను హార్వెస్ట్ చేయించేసరికి 1 మినిట్ దాటిపోయింది. ఇంకా మిగతా కుండీల్లో కూడా చేపిస్తే ఇక వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. ఇంకా చాలే తల్లి, ఇంకా ఆఫ్ చేసేయి.
చూడండి ఎన్ని కాయలను కోసిందో. రెండు కుండీల్లో ఉన్న కాయలను కష్టపడి కోసింది. ప్రస్తుతానికి ఇవి కోసింది. ఇక పైన ఉన్నాయి కాబట్టి ఎత్తుకోమంటుంది. ఇక చాలే తల్లి అని మిగతా కాయలను నేనే హార్వెస్ట్ చేసేసుకున్నాను. మా టమాటాలు చూడండి ఎంత బాగా కలర్ వచ్చాయో, మంచి కలర్ వచ్చాయి.
చూడండి మా చిట్టి తల్లి చిట్టి చిట్టి చేతులతో ఎన్ని కాయల్ని హార్వెస్ట్ చేసుకుందో. ఇది కోసిన కాయల్నే చూపించాలంట, మేము హార్వెస్ట్ చేసినవి వద్దంట. మన గార్డెన్లో పండించుకున్న ఆర్గానిక్ కాయలు మంచి టేస్ట్గా ఉంటాయి.
హార్వెస్ట్ చేసిన అన్ని కాయల్ని మాత్రం వాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళింది.
చూశారు కదా ఫ్రెండ్స్, మా చిట్టి తల్లి చిట్టి చిట్టి చేతులతో ఆర్గానిక్గా పెంచుకున్న టమాటాలు ఎలా హార్వెస్ట్ చేసిందో.
ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
Bye చెప్పు తల్లి అంటే టమాటాని విసిరేసి మరీ బాయ్ చెప్పింది.